పోరాటం న్యాయవాద
ఇదేనది. కానీ ముందు మాట్లాడేస్తారా?
రద్దు చేస్తూ కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి భీమవరం బార్ అసోసియేషన్ తరఫున కూటమి ప్రభుత్వానికి మా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ రోజున ఈ ప్రకాశం చౌక్లో భీమవరం బార్ అసోసియేషన్ తలపెట్టిన ఈ కార్యక్రమం ఇచ్చేసిన అందరికి కూడా అభినందనలండి. ముఖ్యంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి భీమవరం బార్ అసోసియేషన్, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న 50 మంది న్యాయవాదులు కూడా సుమారు 120 రోజులు వివిధ రకాలైన స్ట్రైకులు చేస్తూ, ధర్నాలు చేస్తూ ప్రభుత్వం దృష్టికి, అదేవిధంగా ప్రతిపక్ష పార్టీల దృష్టికి రకరకాల ధర్నాలతో మేము తీసుకెళ్లడం జరిగింది. అయినా అప్పుడు ఉన్న ప్రభుత్వం ఏ విధమైన చలనం లేకుండా మూర్ఖత్వంగా ప్రవర్తించింది. దాని మీద మేము ప్రస్తుతం అప్పుడు ప్రతిపక్ష నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పురంధరేశ్వరి గారికి రిప్రజెంటేషన్ ద్వారా కూడా తెలియపరచడం అయింది. వారిని కూడా భాగస్వాములు చేయడం జరిగింది. అప్పుడు ప్రతిపక్ష నాయకులైన చంద్రబాబు నాయుడు గారి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మేము రద్దు చేస్తాం గవర్నమెంట్ రాగానే అని మొట్టమొదటి హామీగా ప్రజలకు ఇవ్వడం జరిగింది. ఆ విధంగానే ఆయన ఈ రోజున గవర్నమెంట్ ఫామ్ చేసి రెండో సంతకంగా చేసినందుకు భీమవరం బార్ అసోసియేషన్ తరఫున ఆయన ఆ ప్రభుత్వానికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అందరం కూడా అభినందనలు తెలియజేస్తూ సంతోషంగా ఈ
కాలంలో 29 రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ప్రవేశపెట్టి పేదల్ని, న్యాయవాదుల్ని కూడా ఎంతో భయభ్రాంతులకు గురిచేసి ప్రజల ఆస్తులను కాజేయాలన్న దురుద్దేశంతో ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకురావడం జరిగింది. దీనిపై రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాద సంఘాలందరం కూడా మేము తీవ్ర పోరాటం చేసాం. అయినా సరే ఏమీ పట్టించుకోకుండా 29/12/2023లో గెజిట్ కూడా ఏర్పాటు చేసి ట్రిబ్యునల్ ఏర్పాటు చేస్తామని జరిగింది. దానికి మేమంతా నిరసన కార్యక్రమం తెలియజేసిన భాగంగా మేము చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి మా న్యాయవాదులు నిరసన కార్యక్రమం తెలియజేస్తే వారు మేము అధికారంలోకి రాగానే ఈ టైటిల్ యాక్ట్ను రద్దు చేస్తామని చెప్పి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. దాని ప్రకారమే మొదటి రోజునే చంద్రబాబు నాయుడు గారు అధికారం పదవి బాధ్యతలు తీసుకున్న మొదటి రోజునే రెండో సంతకంగా మా ల్యాండ్ టైటిల్ యాక్ట్ను రద్దు చేయడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా సంతోషిస్తున్నాం. దీన్ని మేము అందరం కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఈరోజు పాలాభిషేకం చేసినందుకు కూడా మేమందరం కూడా చాలా సంతోషిస్తున్నాం. రాబోయే కాలంలో కూడా ఈ కూటమి ప్రభుత్వం చేసే ఏ కార్యక్రమం కన్నా మేము చేదోడు వాదోడుగా ఉంటామని చెప్పి ఈ సభాముఖంగా మనం చేసుకుంటాం.
అటువంటి ప్రజల ఆస్తులకి మానవ ప్రాణాలకి భంగం కలిగించే విధంగా, రాజ్యాంగ పరంగా ప్రాథమిక హక్కులకు భంగం కలిగించే విధంగా ఇటువంటి చట్టాన్ని తీసుకొచ్చింది ఈ జగన్ ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా అందరం కూడా కార్యదర్శిగా, ప్రెసిడెంట్ గారు అందరం కలిసి మన మరి చట్టం తీసుకురాతారని చెప్పి నేను చెప్పడం, చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఇంకా మన చేసిన అందరి తరఫున న్యాయవాదులు అందరం కూడా మన ప్రకాశం చౌక్లో మరి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి మా
నా పేరు బండారు శ్యామల, భీమవరం బార్ అసోసియేషన్ నుంచి మాట్లాడుతున్నాను. గత ప్రభుత్వం అధికార మదంతో న్యాయ వ్యవస్థనే తన గుప్పెట్లో పెట్టుకుని ఆడించాలనే దురుద్దేశంతో తీసుకొచ్చిన చీకటి చట్టమే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఆ యాక్ట్ అలాగే అమలు చేయాలని గత ప్రభుత్వం నిర్ణయించుకుని న్యాయవాదులు అహర్నిశలు కూడా ప్రతిపక్ష చేస్తామని పవన్ కళ్యాణ్ గారు జనసేన అధినేత, అలాగే ప్రస్తుత డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేసే దాని మీదే చేస్తామని చెప్పి మాకు మాట ఇవ్వడం జరిగింది. ఆ మాటని నిన్నటి రోజున వాళ్ళు నిలబెట్టుకుని న్యాయవాదులు చేసిన పోరాట కూటమి ప్రభుత్వం గుర్తించి నిన్న ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయడం అన్నది జరిగింది. బార్ అసోసియేషన్ తరపున న్యాయవాదులు అందరి తరపున కూడా కూటమి ప్రభుత్వానికి మేము మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ రోజు ప్రకాష్ దగ్గర పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారు, మోడీ చిత్రపటాలకి మేము పాలాభిషేకం చేసి ఇక్కడ.
మాట్లాడుతున్నామండి. ఫస్ట్ నుంచి కూడా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ఫస్ట్ నుంచి చెప్పింది కూడా అడ్వకేట్స్. అడ్వకేట్స్ ముందర దీని గురించి ముందడుగు వేశారు, సమ్మెలు చేశారు, బైక్ ర్యాలీస్ కూడా చేశారండి. వీటన్నిటి ద్వారా ప్రజానికంలో మంచి అవగాహన తీసుకొచ్చారు. అడ్వకేట్స్ బైక్ ర్యాలీ చేసినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఏంటి అసలు ఎందుకు తిరుగుతున్నారని వాళ్ళకి వాళ్ళే వచ్చి క్వశ్చన్ చేసిన పొజిషన్ కూడా ఉంది. అలాగే ఈ కూటమిని మేము ముందుకెళ్ళి పాత ప్రభుత్వాన్ని అడిగాం, సార్ మాకు ఇది కరెక్ట్ కాదు అని చెప్పి. కానీ ఏ గవర్నమెంట్ వాళ్ళు పట్టించుకోలేదు పాత గవర్నమెంట్. కానీ అప్పట్లో ఉన్న అపోజిషన్లో ఉన్న పార్టీ వాళ్ళు మాకు తెలుగుదేశం ఏంటి, ఇటు జనసేన పార్టీ ఏంటి, ప్రతి ఒక్కరు కూడా మా అడ్వకేట్ని సపోర్ట్ చేసి మేము రావడమే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసివేస్తాం అని చెప్పారండి. ఆ దగ్గర ప్రతి ఒక్కరికి అంటే పవన్ కళ్యాణ్ గారికి, మోదీ గారికి కూడా పాలాభిషేకం చేయడం జరుగుతుంది.
రైట్.
దానికోసం.